జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఆపరేషన్ సింధూర్ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు అందరికీ తెలుసు. మన దేశ సైనికులు ఎలా యుద్ధభూమిలో పోరాడుతున్నారో తెలుసు. వాళ్ళకి శక్తిని ప్రసాదించమని హనుమంతుని ప్రార్థిస్తూ పదకొండు రోజులు భరతమాత ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణంను చేయబోతున్నారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మాతృశక్తితో ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటలకు హనుమాన్ చాలీసా పారాయణం కొరకు ఆసక్తి గలవారు ప్రతి ఒక్కరూ కూడా తరలివచ్చి పాల్గొనవచ్చు. మన కోసం, మన కుటుంబం కోసం, మన దేశం కోసం హనుమాన్ చాలీసా పారాయణం. భారత సింధు సైన్యం కోసం మనం చేసే ప్రార్థనలు వారి ధైర్యాన్ని, సంక్షేమాన్ని మరియు విజయాన్ని కోరుకునేలా ఉంటాయి. మన ప్రార్థనలు భారత సింధు సైన్యంలోని ప్రతి సైనికుడికి అచంచలమైనటువంటి ధైర్యాన్ని మరియు దృఢమైన సంకల్పాన్ని ప్రసాదిస్తాయి. వారు తమ కర్తవ్యాన్ని నిర్వర్తించేటప్పుడు భయపడకుండగా, వెనుకడుగు వేయకుండగా ఉండేలా వారిని శక్తివంతులుగా చేస్తాయి. దైవాన్ని మన ప్రార్థనలతో సైన్యంలోని ప్రతి ఒక్కరిని కాపాడు స్వామి అని, వారు సంక్షేమంగా ఉండాలి అని, ఎటువంటి హాని కలగకుండగా వారిని రక్షించి వారి కుటుంబాలకు మరియు ప్రియమైన వారికి వారు సురక్షితంగా తిరిగి రావడానికి సహాయం చెయ్యి దేవా అని ఆ స్వామిని కోరుకొనవచ్చు. భారత సింధు సైన్యంలోని నాయకులకు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి జ్ఞానాన్ని ప్రసాదించమని వేడుకొనవచ్చు. వారు తమ దళాలను సమర్థవంతంగా నడిపించడానికి మరియు లక్ష్యాలను సాధించడానికి వారికి సహాయం చెయ్యి స్వామి అని ప్రార్థనలు చేయవచ్చు. మనం మన హృదయపూర్వకమైనటువంటి కోరికలను మరియు విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ మన స్వంత పదాలతో కూడా ప్రార్థనలు చేయవచ్చు. ఏది ఏమైనా కూడా మన కోసం పోరాడే సైన్యాన్ని భద్రంగా రక్షించమని కోరడం మన బాధ్యత. ఈ ప్రార్థనలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన కోసం పోరాడే సైన్యాన్ని కాపాడమని ఆ స్వామివారిని వేడుకుందాం. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై.